హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైంది. ఈ ఉపాధ్యాయ వృత్తి అంతగా ఆకర్షణీయమైంది కాదు అని చెప్పే భావన ఎక్కువ పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో సంపాదనే మార్గంగా, అదే కొలమానంగా ఎన్నో వృత్తులు ఎంచుకొని ఆయా వృత్తులలో రాణించి తక్కువ వ్యవధిలో ఎక్కువ సంపాదించి సమాజంలో ఒక గుర్తింపు పొందేటువంటి సంస్కృతి అలవాటు పడిపోయింది. నిజంగా ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది ఎంతో గొప్పది అని చెప్పి మనం దాన్ని అర్థం చేసుకుంటే, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు నిజంగా పిల్లల యొక్క కేరింతలు, వాళ్ళు పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి సమస్యల సాధన చేసినప్పుడు ఉపాధ్యాయుడు పొందే అనుభూతి వెలకట్టలేందండి. ఈరోజు ఉపాధ్యాయుడు ఎలా అంటే ఎంతో వ్యక్తిత్వం ఉన్నటువంటి పౌరులుగా తయారైనప్పుడు ఆయా పాఠశాలల్లో, ఆ తరగతి గదుల్లో విద్యార్థులు నేర్చుకున్న అంశాలని ఉన్నత స్థాయిలో స్థిరపడి ఆ తర్వాత మంచి పౌరులుగా తయారైనప్పుడు ఆ గురువు పొందేటువంటి ఆనందం అంతా ఇంత కాదండి. కాబట్టి ఈ గురువృత్తి అనేటువంటిది చాలా చాలా పవిత్రమైంది, మరి చాలా గొప్పది. ఎందుకంటే ఆ రంగంలో మరి ఈరోజు నేడు బాలలుగా ఉన్నటువంటి చాలామంది విద్యార్థులు రేపు పౌరులుగా సమాజంలో ఉన్నత స్థాయిలో స్థిరపడి విభిన్న రంగాల్లో స్థిరపడ్డ తర్వాత ఆ గురువుని గుర్తించి ఆ గురువు యొక్క సేవలు, మరి వారు నేర్పిన విద్యాబుద్ధులు వారిని ఉన్నత స్థాయిలో ఉంచాయి అనేటువంటి భావన వ్యక్తీకరించినప్పుడు ఉపాధ్యాయుడు పొందేటువంటి సంతృప్తి, ఆనందం, గౌరవం వెలకట్టలేనివి. కాబట్టి ఎప్పటికీ ఎంత సాంకేతికత వచ్చినా కూడా ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా సంతృప్తికరమైనటువంటి ప్రొఫెషన్. కాబట్టి మనం ఎంతసేపటికి వేరే రంగాలతో పోల్చుకొని మనం అసంతృప్తిగా మనం ఆ వృత్తిలో రాణించే పద్ధతి, పరిస్థితి నుంచి బయటకు వచ్చి చాలా పవిత్రమైనటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వృత్తి అని చెప్పి ఆ వృత్తికి వన్నె తెచ్చేటువంటి ఉపాధ్యాయులు కూడా ఎందరో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా మరి ఉపాధ్యాయ వృత్తిని ప్రేమించి మరి ఖచ్చితంగా మరి మంచి విద్యాబుద్ధులు నేర్పి ఆ విద్యార్థులని ఉన్నత మార్గంలో మార్గనిర్దేశనం చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపేటువంటి మార్గంలో ఆలోచన విధానంతో, వృత్తి నిబద్ధతతోటి మనం అంకిత భావంతో పనిచేస్తే ఉపాధ్యాయ వృత్తికి మించినటువంటి వృత్తి, ఆదర్శమైనటువంటి వృత్తి మరొకటి ఉండదు అని అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదండి. కాబట్టి మరి ఆ అనుభూతి ఏదైనా కూడా ఉపాధ్యాయుడికే సొంతం, వేరే రంగాల్లో ఇది ఉండదు. కాబట్టి thank you all. మరి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.